Hi friends, welcome back to my channel Harshitha Chittibabu. మనమైతే ఇంతకుముందు వీడియోలో ఫాల్ ఎలా కుట్టుకోవాలి అని అయితే చూసాం కదా. ఇప్పుడైతే మనం పీకో చేసుకుందాం. ఈ పీకో చేయడానికైతే మనకి ఈ చీరకి అంటే ఇలా ఉంటుంది కదా, ఎక్కువ తక్కువ క్రాసు అలా, దానికోసం అయితే ఇలా కట్ చేసుకోండి. ఇలా కొంచెం కట్ చేసుకున్న తర్వాత మనకి చీర ఒక్కొక్క చీరకైతే మంచిగా అంటే స్ట్రేట్గా ఉంటుంది. కొన్ని చీరలకైతే మొత్తం క్రాస్గా ఉంటుంది. అందుకని ఒకసారి ఇలా మనం చింపుకుంటే కరెక్ట్గా వస్తుంది అక్కడికి. ఒక్కొక్క చీర అలా చినగదు కాబట్టి ఇలా కొంచెం కట్ చేసుకొని మనకి అక్కడ కొంచెం మధ్యలో నుంచి ఒక దారం పోగైతే ఇలా తీసుకోవాలి. ఒక రెండు దారాలు అలా వచ్చేటట్టు తీసుకుంటే మనకు ఆ దారం ఎక్కడి నుండి అయితే లాగింది ఏంటి అనేది అయితే అర్థమవుతుంది కదా. అక్కడ నుండి మనం కరెక్ట్గా స్ట్రైట్గా కట్ చేసుకుంటే అది మనకి పీకో చేయడానికి ఈజీగా ఉంటుంది. లేదంటే మొత్తం అటు ఇటు క్రాస్ క్రాస్ ఉంటుంది. అందుకని మనం అయితే ఇలా కట్ చేసుకొని పీకో చేసుకుందాం. చూడండి నేను ఎలా కట్ చేసుకుంటున్నానో అలానే కట్ చేసి చూడండి, కరెక్ట్గా వస్తుంది. సేమ్ అలానే మనకు ఆ దారం ఎక్కడి నుండి అయితే లాగామో అది కరెక్ట్గా ఏర్పడుతుంది. అది కొంచెం ముడత ముడత ఉంటుంది కాబట్టి అలానే మనం కట్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. లేకపోతే మొత్తం క్రాస్ క్రాస్ మనం పీకో చేసేటప్పుడు అది స్ట్రేట్గా అస్సలు రాదు. అలా చేసుకోండి, మీకు కరెక్ట్గా వస్తుంది. ఎందుకంటే మీరు ఇంట్లో ఒక్కొక్కసారి పీకో చేయ చేద్దాం అనుకుంటాం కానీ అది చేయడానికి అస్సలు రాదు కదా. అందుకని ఇలా అయితే కరెక్ట్గా చేసుకోండి, మంచిగా నీట్గా వస్తుంది. చూడండి ఇలా చిన్నగా ఫోల్డ్ చేసుకోండి. కొసాకి ఫోల్డ్ చేసుకున్న తర్వాత అలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనకి ఈ మిషన్ పాదం ఏదైతే ఉందో అందులో కరెక్ట్గా మెల్లిగా మనం పెట్టుకోవాలి. ఎందుకంటే దీంట్లో పెట్టేటప్పుడు అది కొంచెం ఇటు సైడ్ క్లాత్ పట్టుకొని వెనకాల సైడు మనం లాగుతూ ఉండాలి, లేదంటే అందులోనే ఇరుక్కొని పోతుంది. నాకైతే చాలాసార్లు అలా జరిగింది, అందుకని నేను చెప్తున్నాను. లేదంటే కొంచెం దారం ఉంటుంది కదా వెనకాల సైడు, ఆ దారంతోనే లాగినా కూడా అది కరెక్ట్గా వస్తుంది. చూడండి ఇలా మెల్లిమెల్లిగా పట్టుకొని చీర అలానే వేసుకోండి. మనం ఇటు సైడు చేతు హ్యాండ్ ఇలా పెట్టుకొని మోచేతోని ఇలా చే అది చీర అలా జరుపుకుంటూ మనము ఇలా వెనకాల సైడు లాగుతూ మెల్లిమెల్లిగా మళ్ళీ ఇటు ముందు సైడు ఈ హ్యాండ్ ఉంటుంది కదా దాంతో ఇలా మలుపుకుంటూ అలా వేసుకోవాలి. అప్పుడే అది కరెక్ట్గా మలుగుతుంది, లేదంటే అది కరెక్ట్ అస్సలు ఫోల్డ్ అవ్వదు. నాకైతే ఫస్ట్లో అస్సలు వేయడానికి రాలేదు, మళ్ళీ తర్వాత తర్వాత నేను నేర్చుకున్నాను. మీరు కూడా అలానే నేర్చుకోండి, కరెక్ట్గా ఉంటుంది.
చూడండి, అలా వేసుకుంటే కరెక్ట్గా నీట్గా కనిపిస్తుంది. అలా మీరు కూడా నీట్గా వేసుకోవాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా నా వీడియో చూసి వేసుకోండి. ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ వేసుకోండి. తర్వాత మళ్ళీ సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి వీడియోలు మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి. అలా నీట్గా మళ్ళీ బయటకు తీసుకొని కరెక్ట్గా మెల్లిగా చూడండి ఇలా అయితే కట్ చేసుకోండి. ఈడ కొనకి ఏదైనా కొంచెం క్లాత్ ఉంటే అది కట్ చేసి పక్కన పెట్టేసేయండి. Okay, bye.